ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా చికెన్ ఘీ ఫ్రై ఇలా చేయండి. ఒక్క ముక్క కూడా మిగిల్చకుండా తింటారు, అంత బాగుంటుంది. ఒక కళాయిలో స్పూన్ మిరియాలు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ మెంతులు, చెక్క, లవంగాలు, యాలకులు, ఐదు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసి చల్లారాక మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. శుభ్రం చేసిన హాఫ్ కేజీ చికెన్లో మిక్సీ పట్టుకున్న పౌడరు, రెండు స్పూన్ల పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు, లెమన్ పిండుకొని బాగా కలిపేసి అరగంట పాటు పక్కన పెట్టుకోండి. కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసేసి చెక్క, లవంగాలు వేసేసి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసేసుకుని తగినంత సాల్ట్, పసుపు వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా పైకి నెయ్యి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని చికెన్ మసాలా వేసేసుకొని కొత్తిమీర, పుదీనా వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి అన్నంలోకి సర్వ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.